హాయ్. వర్షాలు లేవు, ఎండ మండిపోతుంది, వాతావరణం మారిపోయింది, నా గొంతు కూడా పోయింది. ఏం చేయాలో ఏం తినాలో అస్సలు అర్థం కావట్లేదు. ఇలాంటి టైంలో నా మనసు చెప్తూ ఉంటుంది, చికెనో మటనో ఫిషో ఏదో ఒకటి చేసుకొని స్పైసీగా తింటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అనేసి. కానీ తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరే, ఇంట్లో దొండకాయలు తప్ప ఇంకేం లేదు. సరేలేండి, దీంతోనే సర్దుకుందామా. యమ్మి యమ్మిగా గుత్తి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. సో ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఇక నేను దొండకాయలు వాటర్లో నీట్గా కడుక్కున్న తర్వాత సో దొండకాయలు ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూపించాను కదా. ఫస్ట్ నిలువుగా కట్ చేసి తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టఫింగ్కి వేరొక గిన్నెలో శనగపిండి, పసుపు, ఉప్పు, జీలకర్ర, కసూరి మేతి, కారం మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా రెండు వైపులు దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దొండకాయల్లో ఈ శనగపిండి ఫిల్ చేసేసుకోవాలి రెండు వైపులా. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి ముందుగా ఫిల్ చేసుకున్న గుత్తి దొండకాయ ఇందులో కడాయిలో వేసేసి ఒకసారి కడాయి అలా అలా తిప్పి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దొండకాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. స్పూన్తో మధ్యలో మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండండి, లేకపోతే ఒకవైపే కాలిపోయింది, రెండో వైపు పచ్చిగా అలానే ఉంటుందన్నమాట. సో రెండు వైపులా చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత గిన్నెలో శనగపిండి మిగిలిపోయింది కదండి, ఆ శనగపిండి కూడా ఇందులో ఈ దొండకాయలోనే వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత సో అది పక్కన పెట్టేసి ఇక్కడ తడక అనేది యాడ్ చేస్తున్నాను. I mean తడక అంటే తాలింపు అన్నమాట. పొయ్యి మీద వేరొక గిన్నె పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర, తాలింపులు, అలాగే ఎండుమిర్చి వేసేసి మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ తడక ఇందులో యాడ్ చేయటం వల్ల క్రిస్పీగా భలే రుచిగా ఉంటుందండి. లాస్ట్న తాలింపులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసి ఇలా చిట్టుపటలాడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గుత్తి దొండకాయల్లో వేసేసి ఒకసారి అలా అలా కలిపి వేడి వేడి రైస్లో గుత్తి దొండకాయ వేసుకొని అలాగే కలుపుకోవడానికి పచ్చడి నిండుగా వేసుకొని కలుపుకొని ఈ దొండకాయ నంజుకొని తింటే ఉంటుందండి, అద్భుతం అనుకోండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.
చాలా సాఫ్ట్గా ఫ్రై అయ్యాయి తెలుసా దొండకాయలు.